జై హింద్ గైస్, నేను సిఆర్పిఎఫ్ SI Karthikeya మాట్లాడుతున్నాను. 1118 ర్యాంక్ ఫస్ట్ అటెంప్ట్లో సెలెక్ట్ అయ్యాను అనమాట. 312 మార్క్స్తో సెలెక్ట్ అయ్యాను. సో ఈ వీడియోలో వచ్చేసరికి జాబ్ సెలెక్షన్ ఎలా చేయాలన్న దాని గురించి మాట్లాడుతాను అనమాట. మెయిన్లీ మనలో చాలామంది పూర్ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండొచ్చు. సో వాళ్ళకేంటంటే ఇంట్లో చాలా ప్రెషర్ ఉంటుంది అనమాట, ఓకేనా? మెయిన్లీ 2 ఇయర్స్లో నువ్వు ఎలాగైనా జాబ్ కొట్టాలి అనే ప్రెషర్ మన ఇంట్లో పెడతారనమాట, ఈవెన్ నాకు కూడా. సో మనలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళకి ఏంటంటే first of all backup job అనేది చాలా అవసరం అనమాట, ఓకేనా? ఎందుకంటే ఈ రోజుల్లో చాలా హై కాంపిటీషన్ ఉంది. సో ఫస్ట్ మీరు ఒక బ్యాకప్ జాబ్ తెచ్చుకొని తర్వాత మీ డ్రీమ్ జాబ్ ఏది ఉందో ఆ జాబ్ చేస్తూ మీరు చదవచ్చు అనమాట. సో దాన్ని ఎలా సెలెక్ట్ చేయాలన్న దాని గురించి నేను ఈ వీడియోలో చెప్తాను అనమాట, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఏ నోటిఫికేషన్ అయితే రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఉంటుందో, ఓకేనా? సో ఫస్ట్ దానికి ఖచ్చితంగా మనం ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ వచ్చేదంటే, ఇప్పుడు సపోజ్ ssc తీసుకున్నారు, sscలో తీసుకుంటే ssc 1 ఇయర్లో తీసుకుంటే, 1 ఇయర్ నోటిఫికేషన్ క్యాలెండర్లో తీసుకుంటే ssc CGL ఉంటుంది, సిపిఓ ఉంటుంది, సిహెచ్ఎస్ఎల్ ఉంటుంది, జీడీ ఉంటుంది. సో ఇవేంటంటే మీరు ఒక్క సంవత్సరంలోన 4 ఎగ్జామ్స్ వస్తున్నాయి అనమాట, ఓకేనా? సో ఇలా 4 ఎగ్జామ్స్ రావడం వల్ల ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయితే నెక్స్ట్ ఎగ్జామ్కి ట్రై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఇంకొక ఎగ్జామ్ ట్రై చేయొచ్చు అనమాట, ఓకేనా? సో ఏంటంటే మీరు ప్రతి ఎగ్జామ్కి మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే సో ఆటోమేటిక్గా మీకు కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఫస్ట్ నీకు ఫస్ట్ ఎగ్జామ్ రాసినప్పుడు మీకు 100 మార్క్స్ వచ్చాయి, నెక్స్ట్ ఎగ్జామ్ రాసినప్పుడు 120 వస్తాయి, నెక్స్ట్ ఎగ్జామ్ రాసినప్పుడు 130 వస్తాయి. సో ఈ విధంగా ఏంటంటే మీకు ఇమీడియట్గా వెంట వెంటనే ఎగ్జామ్స్ ఉండడం ఏంటంటే మీకు మెయిన్లీ ఏంటంటే మీ కాన్ఫిడెన్స్ బాగా బిల్డప్ అవుద్ది. అట్ the same time ఏంటంటే మీరు వీక్నెస్ మీకు తెలుస్తుంది కదా, మీరు ఏదైతే మిస్టేక్ చేశారో, దేనివల్ల చేశారో అది మీరు వన్స్ రెక్టిఫై చేసినట్లయితే అది నెక్స్ట్ ఎగ్జామ్కి ఆ మిస్టేక్ చేయరనమాట. సో ఆటోమేటిక్గా మార్క్స్ కూడా ఎడిషన్ అవుతాయి. సో ఈ విధంగా ఏంటంటే మీరు ఏదైనా అనుకున్నట్లయితే అది మీరు ఖచ్చితంగా కొట్టగలరు అనమాట. ఒకసారి కొట్టలేకపోతే, రెండోసారి కొట్టలేకపోతే, మూడోసారి ఖచ్చితంగా కొట్టవచ్చు, ఓకేనా? సో రెగ్యులర్ నోటిఫికేషన్, ప్రతి సంవత్సరం వచ్చే నోటిఫికేషన్ అనేది తీసి సెలెక్ట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్. సో అలా రెగ్యులర్గా నోటిఫికేషన్, ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వచ్చే ఎగ్జామ్స్ ఏంటంటే ssc ఒకటి, ఇంకేంటంటే బ్యాంకింగ్ ఒకటి అనమాట. ఇవన్నీ రెగ్యులర్గా వస్తాయి అనమాట, ఓకేనా? సో ఇవి వీటికి ప్రిపేర్ అవ్వడం ఏంటంటే మీరు సేఫ్ సైడ్ ఉన్నట్లేనమాట, ఓకేనా? మీరు ఎంతవరకు అయితే అలా హార్డ్ వర్క్ చేస్తూ వెళ్తూ ఉంటారో ఆటోమేటిక్గా మీకు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అనమాట, ఓకేనా? ఇంకేంటంటే మనం ఎవరైతే పూర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారో, ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు జాబ్ అనేది చాలా అవసరం ఉంటుందో, సో వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని నోటిఫికేషన్స్ ఏంటంటే 5 ఇయర్స్కి ఒకసారి వస్తాయి అనమాట, ఓకేనా? సో లైక్ ఎగ్జాంపుల్ వచ్చేసరికి గ్రూప్ 2 తీసుకోండి, మొన్న చూడండి 5 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. అట్ the same time ఇప్పుడు స్టేటస్ తీసుకుంటే లాస్ట్ టైం 2018 వచ్చింది, అండ్ the next time వచ్చేసరికి 2024లో వచ్చిందనమాట. సో మధ్యలో 5 ఇయర్స్ గ్యాప్ ఉందన్నమాట. సో ఇలాంటివి ఎవరైతే పూర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారో వాళ్ళు సెలెక్ట్ చేసుకోకూడదు అనమాట. అంటే నేను సెలెక్ట్ చేసుకోకూడదు అంటే ప్రజెంట్ ఒక జాబ్ కొట్టాక మీరు దానికి ప్రిపేర్ అవ్వచ్చు, ఓకేనా? దాని మీ డ్రీమ్ అయితే ఏది ఉందో దానికి ప్రిపేర్ అవ్వచ్చు, ఓకేనా? సో మెయిన్లీ ఈ 5 ఇయర్స్కి వచ్చే జాబ్స్ ఎందుకు ప్రిపేర్ అవ్వకూడదు మీకు చెప్తాను చూడండి. మీరు వన్స్ బీటెక్ చేసిన వెంటనే, ఓకే, డిగ్రీ చేసిన వెంటనే మీరు ఎగ్జాంపుల్ ఒక 23 ఇయర్స్ 22 ఇయర్స్కి మీకు వచ్చింది అనుకోండి, ఒక నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఓకేనా? సో వన్స్ ఆ నోటిఫికేషన్ మీరు మిస్ చేశారంటే, కొట్టలేకపోయారంటే, ఓకేనా? సో కొట్టలేకపోతే మళ్ళీ 5 ఇయర్స్ అంటే ఇప్పుడు 23కి వచ్చింది అనుకోండి, మళ్ళీ మీకు 28 ఇయర్స్ అప్పుడు వస్తుంది అనమాట. ఓకేనా? సో వస్తుంది, ఆ 28 ఇయర్స్లో కొడితే మంచిది అనమాట. ఓకేనా? ఒకవేళ కొట్టలేదంటే మరి చాలా కష్టం అనమాట. ఓకేనా? ఎందుకంటే మీకు చాలా ఎగ్జామ్స్కి 28 to 29 30 ఇయర్స్కి వచ్చేసరికి మీకు చాలా ఎగ్జామ్స్కి ఏజ్ అనేది ఉండదు అనమాట. ఓకేనా? ఏజ్ అయిపోద్ది, మీరు ssc కొట్టలేరు. ఓకేనా? At the same time police డిపార్ట్మెంట్లో ఏ జాబు కొట్టలేరు. ఓకేనా? ఇంకా ssc సీజీఎల్లో చాలా జాబ్స్ కొట్టలేరు. సో ఇలాగేంటంటే చాలా వీటికి మీకు ఏజ్ అయిపోద్ది అనమాట. Second type of job selection ఏంటంటే వన్స్ వేకెన్సీ వచ్చిందంటే, ఓకే, మేబీ 2-3 ఇయర్స్కి ఒకసారి నోటిఫికేషన్ రావచ్చు, కానీ వన్స్ వచ్చిందంటే మాత్రం అదేంటంటే చాలా వ్యాస్ట్ వేకెన్సీ వస్తుంది అనమాట. ఓకేనా? Like 50,000 to 1 lakh vacancies అలా వస్తాయి అనమాట. లైక్ గ్రూప్ డి తీసుకున్నా కానీ, లేదా ఇప్పుడు ssc జీడీలో తీసుకున్నా కానీ, సో ఇవి ఏంటంటే వన్స్ వచ్చాయంటే చాలా వేకెన్సీ ఎక్కువ వస్తుంది అనమాట. ఓకేనా? సో దానివల్ల ఏంటంటే మీకు ఎక్కువ వేకెన్సీ ఉండడం అంటే మిగిలిన జాబ్స్ కన్నా ఈ జాబ్స్ కొట్టడం అనేది కొంచెం మీకు ఈజీ అవుద్ది అనమాట. కాంపిటీషన్ తగ్గినట్లే కదా. ఓకేనా? సో మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసరికి గ్రూప్ డి అని అనమాట. మీరు వన్స్ వేకెన్సీ వచ్చిందంటే మ్యాక్సిమం మీరు కొట్టి వచ్చు అనమాట ప్రిపేర్ అయ్యి ఉన్నట్లయితే. అట్ the same time మీరు వన్స్ కొట్టాక మీరు ఆ గ్రూప్ డిలో ఉండిపోరు. ఓకేనా? అందరూ కూడా మీకు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఓకేనా? నేను చాలామందిని చూసాను అనమాట గ్రూప్ డిగా వెళ్ళి మా ఫ్రెండ్స్లోన ఇప్పుడు రైల్వే గూడ్స్ గార్డ్ రాసిన వాళ్ళు ఉన్నారు, ఏఎల్పి రాసిన వాళ్ళు ఉన్నారు, స్టేషన్ మాస్టర్ రాసిన వాళ్ళు ఉన్నారు. సో మీ పొజిషన్ అనేది అది పర్మనెంట్ ఏమైపోదు. వన్స్ మీరు వెళ్ళాక మీరు అక్కడ కనీసం అప్పుడప్పుడు రోజుకు ఒక 2-3 అవర్స్ చదువుతూ ఉంటే మీరు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్లో ఒక హైయెస్ట్ లెవెల్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకేనా? సేమ్ ssc GD కూడా అంతే. వన్స్ మీరు జాబ్ వచ్చాక 3 ఇయర్స్ సర్వీస్ చేసినట్లయితే మీకు కూడా డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ ద్వారా మీరు హై లెవెల్కి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా థర్డ్ టైప్ ఆఫ్ సెలక్షన్ ఏంటంటే ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్లయితే అది వచ్చేసరికి అదొక 4-5 ఎగ్జామ్స్ కవర్ చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. రైల్వేస్లో మీరు ఒక లెవెల్ 5 జాబ్ దేనికైనా ప్రిపేర్ అయినట్లయితే, సో మీరు దానికి ప్రిపేర్ అవడం వల్ల ఇక్కడ ఏంటంటే రైల్వేలో చాలా జాబ్స్ ఉంటాయి. ఇప్పుడు రైల్వే గూడ్స్ గార్డ్ కావచ్చు, ఓకేనా? ఎవరికైతే బీటెక్ ఉంటుందో వాళ్ళు ఏఎల్పి కావచ్చు, ఓకేనా? గ్రూప్ డి కావచ్చు, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎస్ఐ కావచ్చు, ఓకేనా? అట్ the same time రైల్వేలో టెక్నీషియన్ జాబ్స్ కావచ్చు. ఓకేనా? సో ఒకదానికి ప్రిపేర్ అవడం వల్ల ఏంటంటే మీకు ఇక్కడ 4-5 ఎగ్జామ్స్ కవర్ అయిపోతున్నాయి అనమాట. సో ఏంటంటే సో అలాంటివి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ssc తీసుకున్నట్లు చూడండి, SSC CGL, CHSL, GD, at the same time MTS. So ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం వల్ల ఇవన్నిటికీ ప్రిపరేషన్ అయిపోతుంది అనమాట. సో అలాంటివి అనమాట. ఒక ఎగ్జామ్ మీరు కవర్ చేసినట్లయితే అది 4-5 ఎగ్జామ్స్ని కవర్ చేసేయాలన్నమాట. ఓకేనా? అట్ the same time ఇప్పుడు బ్యాంకింగ్ తీసుకున్నట్లయితే ఇప్పుడు బ్యాంకింగ్ తీసుకున్న వాళ్ళు బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రతిదీ రాయొచ్చు. At the same time Food Corporation of India అని సో అలాంటివి వస్తాయి అనమాట. అంత ఐడియా నాకు లేదు.
కానీ ఆ బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా సరే ఒక 3 ఎగ్జామ్స్ మీరు కవర్ చేయొచ్చు అనమాట. సో అలాంటివి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇది థర్డ్ టైప్ ఆఫ్ సెలెక్షన్ అనమాట. నేను SSC CGL వైపు టర్న్ అవ్వడం కారణం ఏంటో చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైఫ్లో గోల్ వచ్చేసరికి నేను యూనిఫామ్ జాబ్ చేయాలనేది నా గోల్ అనమాట. సో దానికోసం ఏంటంటే నేను ఎస్ఐ కోచింగ్ ఫస్ట్ వెళ్ళాను, ఐరేజ్ అనంతపూర్కి వెళ్ళాను అనమాట. సో అక్కడ నేను వెళ్ళే టైంలో నా ఏజ్ వచ్చేసరికి 21 ఇయర్స్ అనమాట. కానీ నా చుట్టుపక్కల వాళ్ళు చూసేసరికి ఏంటంటే ఆల్మోస్ట్ అందరూ చాలామంది 4-5 ఇయర్స్గా చదువుతున్న వాళ్ళే ఉన్నారనమాట. సో దాని యావరేజ్ అక్కడ కోచింగ్ సెంటర్లో యావరేజ్ ఏజ్ వచ్చేసరికి 27, 28 ఉంటుంది అనమాట. ఓకేనా? సో దాన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే వాళ్ళు తెలివి తక్కువలని కాదు, వాళ్ళు హార్డ్ వర్క్ చేయట్లేదని కాదు, మరి ఏమీ కాదు. దానికి రీజన్ ఏంటంటే మన స్టేట్ గవర్నమెంట్లో నోటిఫికేషన్ అనేది ప్రతి 5 ఇయర్స్కి వస్తుంది అనమాట. వన్స్ మీరు మిస్ చేసుకున్నట్లయితే మీ ఏజ్ అనేది ఆటోమేటిక్గా 27, 28, 29 అయిపోద్ది అనమాట. ఓకేనా? సో వాళ్ళని చూసరికి ఏంటంటే నాకు చాలా భయం వేసింది అనమాట. సో వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నారు, వాళ్ళు టాలెంటెడ్, కానీ వాళ్ళకి ఎందుకు రాలేదు అనే థాట్ అనేది నా మైండ్లోకి వచ్చిందనమాట. సో దాన్ని చూసి నేను అర్థం చేసుకొని ఇలా స్టేట్కి ప్రిపేర్ అయినట్లయితే నా పరిస్థితి కూడా ఇలాగే అవ్వచ్చేమో అని నేను ఎక్స్పెక్ట్ చేసి నేను వెంటనే SSC CGL వైపు టర్న్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది అనమాట. వన్స్ మిస్ అయితే నెక్స్ట్ టైం మీరు కొట్టచ్చు. సో ఆటోమేటికల్లీ మీకు ప్రాబబిలిటీ ఏదైతే ఉందో మీరు కొట్టగలిగేది అది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఓకేనా? ఏ ఏ ఎగ్జామ్స్ అయితే ఎవ్రీ ఇయర్ వస్తుందో, ఏ ఎగ్జామ్స్ అయితే ఒకేసారి ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్లయితే, ఏ ఎగ్జామ్స్ అయితే 5 ఎగ్జామ్స్ కవర్ చేస్తుందో, ఓకేనా? సో అలాంటి ఎగ్జామ్స్ నేను ఖచ్చితంగా నేను సెలెక్ట్ అవ్వాలి అని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో దాన్ని బట్టి నేను SSC ఎంచుకొని ఇప్పుడు నేను ప్రిపేర్ అయిన 1 ఇయర్లో 1 ఇయర్ ప్రిపేర్ అయ్యాను, ఇంకా 1 ఇయర్ నోటిఫికేషన్ అయింది, నేను సెలెక్ట్ అయిపోయాను అనమాట. That's all. So next time మరి మంచి వీడియోతో వద్దాం. Until then take care and Jai Hind.